ఓ ఆర్య, నువ్వు వెంటనే ఆ నిత్యాగ్నిహోత్రం ఏదైతే ఉందో అది వెలుగుతోంది, ఆ వెలుగుతున్న అగ్నిని తగ్గించేసి దాన్ని బాగా తగ్గించు, నిధనం చెయ్యి. సీతాచ భజతాం గుహాం, సీతమ్మని గుహలో ప్రవేశపెట్టేసేయి. సజ్యం కురుష్వ చాపంచ శరాంశ్చ కవచం తథా, ధనస్సు, బాణం, కవచం, డాలు ఇటువంటివన్నీ కూడా తీసుకుని యుద్ధానికి సిద్ధపడు అన్నాడు. ఎందుకు అని అడిగాడు రాముడు. పెద్ద సైన్యం చతురంగ బలాలతో వస్తోంది, అందులో అశ్వసైన్యం, ఆ తర్వాత గజ సైన్యం ఇవన్నీ కనపడుతున్నాయి. విశేషించి ఆ వస్తున్నటువంటి సైన్యం యొక్క పతాకం మీద కోవిదార వృక్షం కనపడుతోంది. కోవిదార వృక్షము అంటే ఎర్రకాంచనపు చెట్టు. ఆ చెట్టు కనపడుతోంది అంటే అది అయోధ్యానగరానికి సంబంధించినటువంటి సేన. భరతుడు సైన్యంతో కలిసి వస్తున్నాడు. తన తల్లి వలన రాజ్యం పొందినదే కాకుండా శత్రుశేషం మిగిలిపోకూడదని, నిన్ను నన్ను మట్టు పెట్టడం కోసమని పట్టాభిషేకం అవగానే చతురంగ బలాలతో కలిసి అరణ్యం వైపుకు బయలుదేరి వస్తున్నట్టున్నాడు. కాబట్టి నేను కూడా నా ధనుర్బాణాలని తీసుకుంటాను, ఇది మంచి అవకాశం, భరతుడు ఇన్నాళ్లకి నా చేతికి చిక్కాడు కాబట్టి ఇప్పుడు బాణప్రయోగం చేసి ముందు భరతుణ్ణి చంపేస్తాను, అసలు ఈ వరాలు అడిగి ఇంత అల్లకలోలం సృష్టించిన కైకమ్మని కూడా సంహరిస్తాను అని పైనుంచి చాలా ఆవేశంగా మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుంటే రాముడు లక్ష్మణస్వామికి జవాబు చెప్పాడు. మీరు రామాయణాన్ని పరిశీలిస్తే మహర్షి ఎవ్వరికీ కితాబులు ఇవ్వరు. లక్ష్మణుడు ఇలా అన్నాడు కాబట్టి ఆవేశపడ్డాడు అని ఆయన అనరు. రాముడు ఇలా అన్నాడు కాబట్టి చాలా ప్రశాంతంగా ఆలోచించి మాట్లాడాడు అని అనరు. జరిగినదేదో యథార్థంగా అది చెప్తూ ఉంటారు. దాన్ని బట్టి రామాయణ కావ్యం నుంచి మనం గ్రహించవలసినది ఏదంటే, ఏ సందర్భంలో మనం ఎట్లా ప్రవర్తించాలన్న దాని గురించి నేర్చుకోవడానికి ఆదికావ్యమైన రామాయణం వచ్చింది. రాముడు ఏదో ఒక సందర్భాన్ని ఆధారం చేసుకుని తగినంత సాక్ష్యం లేకుండా, మనసులో బాగా పరిశీలించకుండా అవతల వారి మీద బురద జల్లి తప్పుగా అర్థం చేసుకుని తొందరపడిపోయి జీవితాంతం విచారించే లక్షణం ఉన్నవాడు కాడు. దేన్నైనా బాగా పరిశీలనం చేస్తాడు. వ్యక్తులను లెక్క కట్టడంలో రాముడికి రాముడే సాటి. వాళ్ళ మనసుల్ని బాగా ఆలోచించి నిర్ణయం చెయ్యడంలో, తదనంతర కార్యక్రమాన్ని నిర్ణయించుకోవడంలో రాముడు అందెవేసిన చెయ్యి. అందుకని రాముడు లక్ష్మణస్వామితో అన్నాడు, కిమత్ర ధనుషా కార్యం అసినావాస చర్మణ మహేష్వాసే మహాప్రాజ్ఞే భరతే స్వయమాగత లక్ష్మణ, అసలు ఇప్పుడు కత్తి పట్టుకోవలసిన అవసరం ఏముంది, ధనస్సు పట్టుకోవలసిన అవసరం ఏముంది, బాణాలు పట్టుకోవలసిన అవసరం ఏముంది? మహేశ్వాసే మహాప్రాజ్ఞే భరతే స్వయమాగతే. స్వయంగా భరతుడే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి భరతుడు వచ్చినప్పుడు భరతుడితో మాట్లాడవలసి ఉంటుంది, భరతుడు ఏం మాట్లాడతాడో వినవలసి ఉంటుంది. అంతేగాని భరతుడు వస్తున్నాడు, భరతుడు వెనక సైన్యం వస్తోంది, అందుకని కత్తి పట్టుకోవాలి, ధనస్సు పట్టుకోవాలి అని నిర్ణయించుకోవలసిన అవసరం ఏముంది? నేనేమనుకుంటున్నానంటే లక్ష్మణ, పితుః సత్యం ప్రతిశ్రుత్య హత్వా భరతమాగతం కిం కరిష్యామి రాజ్యేన శాపవాదేన లక్ష్మణ. ఇప్పుడు మనం తండ్రి గారికి ఏమని మాట ఇచ్చాం? భరతుడికి యవ్వరాజ్య పట్టాభిషేకం చెయ్యండి, నేను అరణ్యవాసం చేస్తాను అని మాట ఇచ్చాను. ఇప్పుడు భరతుణ్ణి చంపేద్దామని నువ్వు అంటున్నావు, భరతుణ్ణి చంపేస్తాం, అప్పుడు అపవాదు వస్తుంది. తండ్రికి మాట ఇచ్చినట్టే ఇచ్చి భరతుణ్ణి చంపేసి రాజ్యాన్ని రాముడు పొందాడు అంటారు. అసలు ఇప్పుడు భరతుణ్ణి చంపేయవలసినంత అవసరం మనకి ఏముంది? మనం తండ్రికి ఇచ్చిన మాట ఏమిటి, నువ్వు అంటున్న మాట ఏమిటి? రెండింటికి పొంతన ఎలా కుదురుతుంది? పైగా పితుః సత్యం ప్రతిశ్రుత్య హత్వా భరతమాగతం కిం కరిష్యామి రాజ్యేన శాపవాదేన లక్ష్మణ యద్రవ్యం బాంధవానాం వా మిత్రాణాం వా క్షయే భవేత్ నాహం తత్ ప్రతిగృహ్ణీయాం భక్ష్యాన్ విషకృతాని వా. ఒక్కటి జ్ఞాపకం పెట్టుకో లక్ష్మణ, నా తోడ పుట్టిన సోదరుల్ని కానీ బంధువుల్ని కానీ చంపి తద్వారా నాకు ఏదైనా ధనం కానీ రాజ్యం కానీ ఐశ్వర్యం కానీ కలుగుతుంది అంటే, విషం కలిసిన ఆహారము అని తెలిసిన తరువాత దాన్ని తినడానికి ఎవ్వడూ ఎట్లా అంగీకరించడో నేను కూడా అట్లాగే అంగీకరించను. సోదరుల్ని చంపి, బంధువుల్ని చంపి, మిత్రుల్ని చంపి తద్వారా రాజ్యమును సేకరించుకోవడం అన్న మాట నాకు కించిత్ కూడా ఇష్టం లేదు. భ్రాతॄణాం సంగ్రహార్థంచ సుఖార్థం చాపి లక్ష్మణ రాజ్యమప్యహమిచ్ఛామి సత్యేనాయుధమాలభే. నేను పట్టుకున్నటువంటి ఈ ధనస్సు మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను, నేను ఎప్పుడైనా రాజ్యాన్ని సమీకరిస్తే, ఆ రాజ్యాన్ని పరిపాలన చెయ్యాలి అనుకుంటే దానికి ప్రధాన కారణం నా తమ్ముళ్లతో కలిసి పురుషార్థములను అనుభవించడం. నలుగురం కలిసి సంతోషాన్ని అనుభవించడం కోసం రాజ్య పరిపాలన చేస్తాను తప్ప కేవలముగా సోదరుల్ని చంపి నేనొక్కడిని రాజ్యం చేద్దాం, నేనొక్కడిని సంతోషపడదామన్న కోరిక నాకు ఉండనే ఉండదు. నేయం మమ మహీ సౌమ్య దుర్లభా సాగరాంబర నహీచ్ఛేయమధర్మేణ శక్రత్వమపి లక్ష్మణ. నేను తలుచుకుంటే ఈ నాలుగు సముద్రముల మధ్యనున్నటువంటి భూమికి అంతటికీ కూడా రాజు కాగలను. కానీ నాకు అటువంటి కోరిక లేదు. నేను రాజుని కావడం కోసం తగిన కారణం లేకుండా అందరినీ చంపి రాజ్యాన్ని పొందాలి అని నేను అనుకోవట్లేదు. కాబట్టి నాకు అటువంటి కోరిక లేదు. మన్యేహమాగతో యోధ్యాం భరతో భాతృవత్సల మమ ప్రాణాత్ ప్రియతర కులధర్మమనుస్మరన్. బహుశా ఏం జరిగి ఉంటుంది అన్నది నేను చెప్తాను లక్ష్మణ, నువ్వు జాగ్రత్తగా విను. మన్యేహమాగతో అయోధ్యాం, ఆ భరతుడు అయోధ్యానగరానికి వచ్చి ఉంటాడు. అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నాడు. భరతో భాతృవత్సల, భరతుడు చాలా విశేషమైనటువంటి సోదర భక్తి కలిగినటువంటి వాడు. మమ ప్రాణాత్ ప్రియతర, నాకు ప్రాణముల కన్నా ప్రియమైనటువంటి వాడు. కులధర్మమనుస్మరన్, ఆయన ఎప్పుడూ కూడా మన వంశ ప్రతిష్టని నిలబెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. శ్రుత్వా ప్రవ్రాజితం మాం హి జటావల్కలధారిణం జానక్యా సహితం వీర త్వయాచ పురుషర్షభ. ఈ భరతుడు అరణ్యమునకు రావడానికి కారణం తండ్రిగారి ఆజ్ఞ మేరకు తండ్రిగారిని సత్యమునందు నిలబెట్టడానికి నేను అరణ్యవాసానికి వచ్చేశానని, జటావల్కములు కట్టుకున్నానని తెలిసి, నాతో పాటు నువ్వు సీతమ్మ కూడా వచ్చారని తెలిసి నన్ను ప్రార్థన చేయడం కోసం ఇక్కడికి వస్తున్నాడు. స్నేహేనాక్రాంత హృదయ శోకేనాకులితేంద్రియ ద్రష్టుమభ్యాగతో హ్యేష భరతో నాన్యథాగతః. ఆయన ఇక్కడికి రావడానికి కారణం ఇంతకన్నా ఇంకేమీ ఉండదు. కేవలం నన్ను దర్శనం చేసి అవకాశం ఉంటే నన్ను బ్రతిమాలి మళ్ళీ తీసుకెళ్ళి నాకు యవ్వరాజ్య పట్టాభిషేకం చేయాలి, ఇప్పుడు దశరథుడు లేడు కాబట్టి రాజ్య పట్టాభిషేకమే చెయ్యాలి అన్న కాంక్షతో వస్తున్నాడు. అంబాంచ కైకయీం ఋష్య పరుషం చాప్రియం వదన్ ప్రసాద్య పితరం శ్రీమాన్ రాజ్యం మే దాతుమాగతః. కేవలం రాజ్యాన్ని నాకు ఇవ్వడాన్ని ప్రతిపాదన చెయ్యడం కోసం రావడం ఒక్కటే కాదు, అయోధ్యానగరానికి వెళ్ళిన తరువాత భరతుడికి రాజ్యం కోసం కైకమ్మ వరాలు అడిగిందని తెలుసుకున్నటువంటి భరతుడు చాలా పరుషంగా కైకమ్మని నింద చేసి ఉంటాడు. భరతుడి యొక్క స్వచ్ఛమైన హృదయం అటువంటిది, నా మీద ఉన్న భక్తి అటువంటిది. ప్రాప్తకాలం యదేశోస్మాన్ భరతో ద్రష్టుమిచ్చతి అస్మాసు మనసాప్యేష నాప్రియం కించిదాచరేత్. ఇప్పుడు ఇక్కడికి అతను రావడానికి ఇది సరి అయినటువంటి సమయం. ఈ సమయం దాటిపోతే భరతుడు సక్రమంగా అర్థం చేసుకోబడడు. మరికొంత ఆలస్యం అయిపోతే భరతుడికి రాజ్యం మీద మమకారం ఉంది అన్న అపవాదు బయలుదేరుతుంది. పైగా భరతుడిది నిండైన హృదయం, నన్ను చూడకుండా అస్సలు ఉండలేడు. అందుకని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నన్ను చూడాలన్న కాంక్షతో ఇక్కడికి బయలుదేరి వస్తున్నాడు తప్ప అతను రావడం వెనక ఇంకే ఉద్దేశ్యం లేదు. అందుకే బహుశా అయోధ్యానగరానికి రాగానే ఇంత తొందరగా బయలుదేరి అరణ్యానికే వస్తున్నాడు. విప్రియం కృతపూర్వంతే భరతేన కదానుకిం ఈదృశిం వా భయంతేద్య భరతం యోత్ర శంకసే. లక్ష్మణ, నువ్వు చెట్టు మీదకెక్కి భరతుడు వచ్చేస్తున్నాడు, మనని చంపేస్తాడు, మనం ఆయుధాలు సిద్ధం చేసుకోవాలి, కైకమ్మని చంపేయాలని అన్నావు కదా, నీకు ఇంతకు ముందు ఎప్పుడైనా భరతుడి వలన ఏదైనా భయం కలిగేటట్లుగా భరతుడు ప్రవర్తించాడా? లేదా నీ మనసులో భరతుని యొక్క నడవడి మీద అనుమానం కలిగేటట్టుగా భరతుడు ఎప్పుడైనా ప్రవర్తించాడా? ఎప్పుడూ అట్లా ప్రవర్తించలేదు కదా. అట్లా గతంలో ప్రవర్తించనప్పుడు ఇప్పుడు నువ్వు అతన్ని తప్పుగా అర్థం చేసుకుని అతని మీద యుద్ధం చేస్తాను, అతన్ని చంపేస్తాను ఇలాంటి తీవ్రమైన పదజాలాన్ని ఎందుకు ఉపయోగిస్తున్నావు? నిజంగా భరతుడు దోషభూయిష్టమైన నడవడి కలిగిన వాడైతే గతంలో నీకు శంక కలిగేటట్లో, నీకు భయం కలిగేటట్లో ఏదో ప్రవర్తించి ఉండాలి. అట్లా ఉండి ఉంటే ఇప్పుడు నువ్వు శంకపడడానికి ఆధారం ఉన్నది. గతంలో అట్లా భరతుడు ఎప్పుడూ ప్రవర్తించలేదు అన్నప్పుడు ఇప్పుడు నీకు అకస్మాత్తుగా భరతుడి మీద దేనికి ఆ విధమైన అనుమానం కలిగింది? అది ఒక వ్యక్తి మనసుకి ఉండవలసిన లక్షణం కాదు. దాన్ని పక్షపాత ధోరణి అంటారు. అంటే మనిషిని చూడగానే ఒక నిర్ణయానికి వచ్చేయడం, అయ్యి బాబాయ్ ఆయన ఏమిటో అలా ఉన్నాడు, జాగ్రత్త, పెట్లు అవి సరిగ్గా చూసుకుంటూ ఉండండి, రాత్రోసారి లేచి అన్నారనుకోండి, ఆయన ఏ దీక్షలో ఉన్నాడో, ఎందుకు గడ్డం పెంచాడు, ఎందుకు జటలు పెంచాడు, ఆయన ఏం చేస్తున్నాడో తెలియకుండా ఒక వ్యక్తిని చూడగానే ఒక నిర్ణయానికి వచ్చేయడమే. అంటే ఒక సందర్భాన్ని అనుసరించి కైకమ్మ వరాలు కోరింది కాబట్టి భరతుడు ఇప్పుడు వస్తున్నాడు కాబట్టి మనల్ని చంపడానికి వచ్చినట్టే. యుక్తాయుక్త విచక్షణతో మనిషి గతంలో ప్రవర్తన ఏమిటి, ఎందుకు వచ్చి ఉంటాడు, ఆయన మంచితనం ఏమిటి, దాన్ని ఆధారం చేసి ఆలోచించాలి తప్ప కేవలము ఊహోపోహల చేత అవతల వారి వ్యక్తిత్వాన్ని హననం చేసి ప్రవర్తించడం దోషభూయిష్టం కదా. అది రామచంద్రమూర్తి యొక్క ప్రతిపాదన. రామ హృదయం అర్థమైతే, రామాయణం అర్థమైతే సమాజంలో వ్యక్తులతో మనం సమన్వయం అయ్యేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఆలోచించాలో, ఎట్లా మాట్లాడాలో, ఎట్లా ప్రవర్తించాలో మనకు అర్థమవుతుంది. నహితే నిష్ఠురం వాచ్యో భరతో నాప్రియం వచః అహం హ్య ప్రియముక్త శ్యాం భరతాస్య ప్రియే కృతే.
లక్ష్మణ, నీకొక్కటే చెప్తున్నాను, భరతుణ్ణి ఎప్పుడైనా నువ్వు తీవ్రంగా నింద చేస్తే, భరతుణ్ణి అవమానించి మాట్లాడితే అది భరతుణ్ణి కాదు, నన్ను అట్లా అవమానించి మాట్లాడినట్టే. ఎందుకనంటే భరతుడిది అంత నిర్మల హృదయం, అంతటి ప్రేమైకమూర్తి, అంతటి భక్తి తత్పరుడు, అంతటి నిస్వార్థపరుడు. అటువంటి భరతుడికి నా మీద అంత భక్తి, నా మీద అంత భక్తి కలిగిన అంత నిస్వార్థపరుడైన భరతుడి పట్ల నువ్వు అమర్యాదగా ఏదైనా మాట్లాడితే అది భరతుణ్ణి నింద చేయడం, నన్ను సంతోషపెట్టడం అని అనుకుంటున్నావేమో, కాదు, నన్నే అన్నట్లు అని గుర్తుపెట్టుకో. అంటే ఇవాళ లక్ష్మణస్వామి నాతో అరణ్యానికి వచ్చాడు కదా, భరతుడు అక్కడెక్కడో ఉండిపోయాడు కదా, వాళ్ళమ్మ వరాలు కోరింది కదా, లక్ష్మణస్వామి ఏమన్నా మనం వ్యతిరేకిస్తే బాగుంటుందా, ఊరుకుంటే పోతుంది అనుకుంటే రాముడు కూడా ఊరుకోవచ్చు. కానీ అది దార్శనికత కాదు. తమ్ముణ్ణి దిద్దవలసి ఉంటుంది, ధైర్యంగా మాట్లాడవలసి ఉంటుంది, నిష్పక్షపాతంగా ఎవరు ఎటువంటి వారో తెలిసినప్పుడు వారి గౌరవాన్ని నిలబెట్టి మాట్లాడవలసి ఉంటుంది. అంతేకాని వారి పరోక్షంలో ఒక వ్యక్తి గురించి తక్కువ చేసి ఎవరైనా మాట్లాడుతున్నారనుకోండి, ఆయన అటువంటి వారు కాదు అని మనకి తెలిసినప్పుడు మనం ఖండించి చెప్పగలగాలి. ఎక్కడుంది ఆధారం, ఆయన నడవడి మాకు తెలిసేటువంటి వాడు, మీరు ఎట్లా మాట్లాడతారు అలా అని ఖండించకుండా అప్పటికి చక్కగా వినేసేసి ఆ తర్వాత మళ్ళీ ఆయన దగ్గరికి వచ్చి మీ గురించి అలా మాట్లాడుతున్నారండి, ఎంత బాధపడ్డాము, ఏమిటి ప్రయోజనం? దానివల్ల అది చేతకానితనం తప్ప దాని వలన ప్రయోజనం ఏముంటుంది? అది కాదు మనిషికి ఉండవలసిన లక్షణం. ధైర్యము అన్నది కనీసం నిష్పక్షపాతంగా ఉండి దోషరహితమైన వ్యక్తి అని తెలిసినప్పుడు ఆయనని కాపాడుకోవడంలోనైనా మాట మాట్లాడడంలో స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని, చురుకుదనాన్ని, ఉత్సాహాన్ని ప్రకటించగలిగి ఉండాలి. కాబట్టి నువ్వు భరతుణ్ణి అంటే నన్ను అన్నట్లే. కథం ను పుత్రాహ పితరం హన్యుః కస్యాం చిదాపది భ్రాతా వా భ్రాతరం హన్యాత్ సౌమిత్రే ప్రాణమాత్మనః. తండ్రిని కొడుకులు చంపేసి, కొడుకుల్ని తండ్రి చంపేసి, సోదరుల్ని సోదరులు చంపేసుకుంటే రాజ్యాలు వస్తాయేమో కానీ మర్యాదలు ఎలా వస్తాయి? ధర్మం ఎట్లా నిలబడుతుంది? అందుకా మనుష్య జీవితం, అందుకా శాస్త్రాలు, అందుకా గురువులు, అందుకా ప్రబోధాలు కాదు. మనిషి మనిషిగా బ్రతకాలి, సోదరుల్ని అంత గొప్పగా ప్రేమించాలి.
నేను జ్యేష్ఠుణ్ణి, తమ్ముళ్ళ పట్ల నేను ఎంత మర్యాదగా ఉండాలి, ఎంత ప్రేమైకమూర్తినై ఉండాలి. అది లేకుండా తమ్ముణ్ణి చంపేస్తాను అన్న మాట నువ్వంటే ఊరుకుంటే నేను కూడా ఆ మాట అన్నట్లే. అట్లా ఎట్లా పొసగుతుంది? అటువంటి మాట నోటి వెంట రానీయకూడదు. ఇది రాజ్యస్య హేతోస్త్వం ఇమాం వాచం ప్రభాషసే వక్ష్యామి భరతం దృష్ట్వా రాజమస్మై ప్రదీయతాం. లక్ష్మణ, రాజ్యం తీసేసుకున్నాడు, రాజ్యం తీసేసుకున్నాడు, నిష్కంటకం చేసుకోవడానికి వచ్చాడు, చంపేద్దాం అంటున్నావు కదా, నీకు రాజ్యం మీద ఏమైనా ప్రీతి ఉందా? నువ్వు కిందకి దిగిరా, భరతుడు వస్తాడు. భరత రాజ్యం లక్ష్మణుడికి ఇచ్చేయని చెప్తాను. అదేమిటన్నయ్యా అని కూడా అడగడు, నీకు రాజ్యం ఇచ్చేస్తాడు, చూద్దువు కాని దిగిరా అన్నాడు. ఉచ్యమానోపి భరతో మయా లక్ష్మణతత్వతః రాజ్యమస్మై ప్రయచ్చేతి బాఢమిచ్చేవ వక్ష్యతి. అన్నయ్య, నువ్వు కదా పెద్దవాడివి, నీకు కదా పట్టాభిషేకం అవ్వాలి అని అనడు. నీ తర్వాత నేను కదా, దశరథ మహారాజు గారు నాకు కదా రాజ్యం ఇచ్చారు, మనిద్దరం పరిపాలించని రాజ్యం లక్ష్మణుడికి ఇవ్వడం ఏమిటన్నయ్యా అని అనడు. నేను లక్ష్మణుడికి రాజ్యం ఇచ్చేయి అని అనగానే బాఢం అట్లాగే అన్నయ్య అంటాడు. అది భరతుడంటే. నువ్వు చూస్తావా, అడగనా నీ ఎదురుగుండా, తీసుకుంటావా రాజ్యం అని అడిగాడు. అడిగితే తథోక్తో ధర్మశీలేన భ్రాత్రా తస్య హితే రతః లక్ష్మణ ప్రవివేశేవ స్వాని గాత్రాణి లజ్జయా. రామచంద్రమూర్తి మాట్లాడిన మాటలకి తాను ఎంత తప్పు మాట్లాడాడో, భరతుడు ఎంత ప్రేమైకమూర్తో, తొందరపడిపోయి చంపేస్తానన్న మాట, కైకమ్మని చంపేస్తానన్న మాట ఎంత దూష్యమో తెలుసుకున్న లక్ష్మణస్వామి చాలా సిగ్గుపడిపోయాడు. సిగ్గుపడిపోయి ముఖం ఎర్రపడిపోయి తల వంచుకుని నిలబడ్డాడు.